Jai Srimannarayana. మనకు కొన్ని గృహాల్లో తులసి కోట పెట్టే విధానము జాగ్రత్తగా గమనిస్తే మన గృహ పరిసరాల్లోనే ఇట్లా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము బాల్కనీస్లో. కానీ ఇటీవల కాలంలో నేను Hyderabad లో ఒక గృహాన్ని చూడటానికి వెళ్ళినప్పుడు ఆ తులసి కోట అనేది ఎక్కడ పెట్టారు అనేది మనం జాగ్రత్తగా కనుక గమనిస్తే చూడండి, నేను ఇక్కడ ల్యాండింగ్ మెట్లు దిగుతున్నాను. మెట్లు దిగిన తర్వాత ఇది వేరే వాళ్ళ ఇల్లు, అందరం గమనించాలి. వేరే వాళ్ళ ఇల్లు యొక్క సన్సైడ్ ఉంది చూసారా, వేరే వాళ్ళ ఇల్లు యొక్క సన్సైడ్ సన్సైడ్ మీద తులసి కోట పెట్టారు. అంటే వీళ్ళు మెట్లు దిగేటప్పుడు ఇట్లా ఇక్కడ పూజ చేసుకుంటుంటారు చూసారా లేదో. వాళ్ళకి అవతల ఖాళీ ప్లేస్ ఉంది, అయినా కానీ అట్లా కాకుండా వీళ్ళు మెట్లు ఎక్కేటప్పుడు వాళ్ళ సన్సైడ్ మీద తులసి కోట పెట్టినాం. ఇదంతా వాళ్ళకి సంబంధించిన ఆఫ్సెట్ ఏరియా, అంటే వాళ్ళకి పడమర నైరుతి భాగం, వీళ్ళకి వచ్చేసరికి తూర్పు ఆగ్నేయ భాగం. అంటే అవతల వాళ్ళ యొక్క సన్సైడ్ మీద తులసి కోట మీరు ఎప్పుడైనా ఎక్కడైనా గమనించారా? ఈ విధంగా పెట్టడం ఎంత మటుకు కరెక్ట్ అంటే నేనంటాను ఇది కరెక్ట్ కాదు. ఇది మన దొడ్లో మనం మనం తులసి కోట పెట్టుకోవాలి, పక్కన వాడి దొడ్లో మనం తులసి కోట పెడతాం అనేది కరెక్ట్ కాదు. ఇట్లాంటి సందర్భాలు మీకు ఎక్కడైనా గోచరిస్తే తక్షణం దాన్ని మార్చుకోవటం మంచిది. Jai Srimannarayana.
Sudarshanavani Paripurna Vastu YouTube channel videos చాలా మంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కానీ నేను ప్రత్యేకంగా ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పట్లేదు కాబట్టి ఈ వీడియో ప్రత్యేకంగా తీస్తున్నాము. మన సుదర్శనవాణి ఛానల్ని యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వటం కానీ, సబ్స్క్రైబ్ చేయటం కానీ చేస్తూ అందరికీ కూడా ఫార్వర్డ్ చేస్తుంటే మన సుదర్శనవాణి ద్వారా వచ్చే వాస్తు వీడియోలు అందరికీ కూడాను అందజేసే అవకాశం ఉంటుంది. మనం నియమాలు పాటించడమే కాదు, మంచి మంచి వీడియోలు అన్నీ కూడాను మనం ఇతరులకు కూడా ఫార్వర్డ్ చేద్దాము. జై శ్రీమన్నారాయణ.